పులివెందుల పట్టణంలో వెలిసిన శ్రీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఇరవై ఎనిమిదో బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి బ్రహ్మరథోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. వేకువజాము నుండి స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గోవింద నామస్మరణలతో పట్టణ పురవీధుల్లో అంగరంగ వైభవంగా స్వామి గ్రామోత్సవం జరిగింది. పులివెందుల పట్టణంలో వెలసిన శ్రీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయములో అత్యంత వైభవంగా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలను నిర్వహించడం జరుగుతున్నదని ఆలయ ప్రధానార్చకులు వరదాచార్యులు తెలిపారు. ఈ ఆలయము పులివెందుల పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రతిష్ట అయినదని అప్పటి నుండి అంచలంచలుగా ఎదిగి నేడు గొప్పగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నదని ఆయన తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్క భక్తుడికి స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నానని అన్నారు.
నమో వెంకటేశాయ. శ్రీ పద్మా పులివెందులో వెలిసినటువంటి శ్రీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయములు ఇరవై ఎనిమిది సంవత్సరములుగా స్వామివారి బ్రహ్మోత్సవం అత్యంత వైభవంగా మాఘశుద్ధ రసత్వము నుండి మాఘశుద్ధ పౌర్ణమి పాడ్యం వరకు కూడా అత్యంత వైభవంగా నవాన్నిక మహోత్సవముగా శ్రీ స్వామివారికి బ్రహ్మోత్సవములు వైఖానస ఆగమరీత్యగా జరగబడుచున్నది. ఈ దేవాలయము తొంభై ఏడులో ప్రతిష్ఠ అయ్యి అంచెలంచెలుగా వెదిగి స్వామివారికి ఇంతటి వైభవాన్ని ఆలయ కమిటీ వారిచే జరగబడుచున్నది. ఓం నమో వెంకటేశాయ. ఈ రథోత్సవంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భక్తునికి కూడా, గ్రామాల నుండి వచ్చేసినటువంటి భక్తులకి, ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రజలకందరికీ కూడా ఆ స్వామివారికి అనుగ్రహం కలగాలని అత్యంత వైభవంగా జరపబడినటువంటి ఈ యొక్క బ్రహ్మరథానికి ప్రతి ఒక్కరూ సహకరించిన భక్తులకందరికీ కూడా శ్రీ స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ చెప్తున్నా. ఓం నమో వెంకటేశాయ.